హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించే రెండు చెట్లు గన్నేరు దేవగన్నేరు చెట్లండి. చూడండి, ఒకదానికొకటి సపోర్టుగా ఈ దేవగన్నేరు చెట్టు ఈ గన్నేరు చెట్టుకి సపోర్టుగా చక్కగా రెండు ఉన్నాయి. మామూలుగా అయితే గన్నేరు చెట్లు అంత ఎత్తు ఎదగవండి. ఈ గన్నేరు చెట్టు సపోర్ట్తో ఆ కొమ్మల్లోకి దూరిపోయి పడిపోకుండా చక్కగా దాంట్లో ఇది కూడా నిలబడిపోయింది. దాంతోపాటు నేను ఈ పూలు కోసుకుంటుంటానండి. గన్నేరు పూలు, దేవగన్నేరు పూలు రెండు దేవుడికి పెడుతుంటాను. చక్కగా దేవుడి దగ్గర మంచి సువాసన వస్తుంటాయి. దేవగన్నేరు అయితే భలే వాసన వస్తాయండి. మిద్దె మీద ఉంటుంది మాకు దేవుడి రూము. అక్కడికి రాగానే వాసన చక్కగా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఎంత బాగున్నాయో చూడండి. రెండు ఒకటే ఫ్యామిలీకి చెందిన మొక్కలు. రెండింటికి లేటెక్స్ ఉంటుంది, కొయ్యగానే పాలు.